సో ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కురి. అయితే ఈ వీడియో ఏంటి అని అంటే ఏంటంటే మనం మాట, సో మన యొక్క మాట ఎలా ఉండాలి, సో ఆ మాట అనేటువంటిది మృదువుగా ఉండాలి, ఎదుటివారిని నొప్పించే విధంగా ఉండకూడదు అనేటువంటి ఒక చిన్న విషయాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను. ఒక మంచి కథ, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఒక పొలంలో వచ్చేసి ఏంటంటే మనకు గ్రామాలలో తెలుసు ఏంటిది అని అంటే ఏంటంటే పొలంకు పొలంకు వచ్చేసి ఏంటంటే మధ్యలో పొలిమేరలు చిన్న చిన్నవి ఉంటాయి అన్నట్టు. ఆ గట్లు ఉంటాయి, ఇవతల గట్టు నీది, అవతల గట్టు నాది. అలాంటి ఒక గట్లు ఉన్నటువంటి క్రమంలో ఒక పర్సన్ వచ్చేసి ఏం చేస్తుంటారంటే ఇద్దరు పక్క పక్క పొలంలో ఏం చేస్తారంటే ఒక విషయంలో ఇద్దరు బాగా వాగ్వాదం పెట్టుకుంటారు. అందులో ఒక పర్సన్ ఏం చేస్తాడనంటే ఎదుటి వ్యక్తిని అనవసరంగా తిడుతుంటాడు. ఎదుటి వ్యక్తిని తిట్టి అతన్ని బాగా గాయపరచడం అనేది కూడా జరుగుతుంది. సో గాయపరుస్తాడు, మాటలతోటి గాయపరుస్తాడు. సో వెంటనే ఆ ఎవరైతే ఆ పర్సన్ అయితే ఉంటాడో అతను పోయి ఊర్లో పెద్ద మనిషి దగ్గరికి వెళ్తాడు. సో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పెద్ద మనిషి అడుగుతాడు, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కదా, ఎందుకు అనవసరంగా ఆవేశపడ్డావు, ఎందుకు అతన్ని అనవసరంగా తిట్టినావు అని చెప్పేసి. దానికి అతను ఏం చేస్తాడు అని అంటే ఏంటంటే ఫస్ట్ తిట్టినటువంటి పర్సన్ సరే నన్ను క్షమించండి, నా మాటలు నేను వెనక్కి తీసుకుంటానని చెప్తాడు. దానికి ఆ పెద్ద మనిషి ఏం చేస్తాడంటే సరే ఓ పని చేయని చెప్పేసి ఆ బస్తా నిండా ఏం చేస్తాడంటే ఒక కోడి ఈకల్ని ఏం చేస్తాడంటే అతనికి ఇస్తాడు అన్నట్టు. అతనికి ఇచ్చి వీటిని పారబోసి మళ్ళీ సేమ్ తీసుకొచ్చి అందులో పెట్టు, అప్పుడు నేను ఓకే అతను నువ్వు క్షమాపణ చెప్పు అతను తీసుకుంటాడని చెప్తాడు. ఓ దాన్ని అంతే ఉందని చెప్పేసి ఆ కోడికలు నిండుగా ఉన్నటువంటి ఒక బస్తా తీసుకొని అతను ఏం చేస్తాడంటే ఊరి మధ్యలోకి పోయి అక్కడ పోస్తాడు. ఆ పోసిన వెంటనే గాలి వస్తుంది. ఆ గాలి రాగానే ఆ ఈకలన్నీ ఏం చేస్తాయంటే కొట్టుకొని వెళ్ళిపోతాయి అక్కడ ఇక్కడ. అలా పట్టుకోవడం కష్టమవుతుంది. మళ్ళీ ఆ పెద్ద మనిషి దగ్గరికి ఖాళీ సంచి సంచితోటి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అతనికి చెప్తాడు అన్నట్టు, నేను ఇక్కడ ఏం తీసుకురాలేకపోయినా అంటే గాలికి ఎగిరిపోయినాయి అని చెప్తాడు. దానికి ఆ పెద్ద మనిషి ఏం చెప్తాడు అని అంటే మాటలు అనేటువంటివి ఏంటివంటే మనం వదలడం వరకే మన మన ఆధీనంలో ఉంటుంది, కానీ వదిలిన తర్వాత అవి ఎక్కడ పోతాయి అనేటువంటిది ఎవరికి తెలియదు. సో కాబట్టి నువ్వు మాటలు విడుస్తావు, కానీ దానివల్ల అవతల వాళ్ళు ఎంత గాయపడతారో ఒకసారి ఆలోచించి మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి తప్పిదం చేయకు అని చెప్పేసి చెప్తాడు. సో కాబట్టి దీని ద్వారా కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంది అని అంటే మనం ఎవరినైనా ఏదైనా అనేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకోవాలి. అందులో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత అబద్ధం ఎంత ఉంది. సో అన్నీ తెలుసుకున్న తర్వాతనే మనం మాట్లాడితే అనేటువంటిది ఏముంటుందంటే బాగుంటుంది. సో కాబట్టి ఒక దెబ్బ కొట్టినా కానీ మర్చిపోతారు, కానీ ఒక మాట అయితే మర్చిపోరు. సో కాబట్టి మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో కాబట్టి ఏంటంటే మాట అనేటువంటిది చాలా మృదువుగా తర్వాత మధురంగా ఉండాలి, కానీ వాటిని కఠిన సందర్భాలకు ఉపయోగించుకోవద్దు అని చెప్పేసి ఇది ఒక మంచి లెసన్ లాంటిది అన్నట్టు. ఇది వచ్చేసి ఏంటంటే మెయిన్ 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 మేనేజ్మెంట్ కోర్సులలో వచ్చేసి ఏంటంటే మెయిన్గా మాటకు సంబంధించి ఈ స్టోరీ అనేటువంటి చెప్తారు. సో కాబట్టి నేను మీకు ఈ స్టోరీని చెప్తున్నాను. కాబట్టి ఈ మాటను అనేది పాటించండి. వీడియో అనేది ఖచ్చితంగా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you.